kanakambaram మొక్కకి ఎక్కువ పూలు పూయాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఒక 3 టిప్స్ పాటిస్తూ అలాగే నేను చెప్పే ఫెర్టిలైజర్ కనుక ఇచ్చారంటే చెట్టు నిండా కూడా ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుందండి. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన kanakambaram మొక్కలలో ఎక్కడా కూడా ప్లేస్ లేకుండా గుత్తులు గుత్తులుగా ఎలా పూస్తున్నాయో. ఈ kanakambaram మొక్క ఎండ వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడుతుందండి. సంవత్సరం అంతా కూడా పూలు పూస్తాయి, కానీ మనకు ఎండలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు బ్లూమింగ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మెయిన్ టిప్ వచ్చేసి kanakambaram మొక్కని ఎప్పుడు కూడా ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోవాలి. మే జూన్ నెలలో మరీ ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి డైరెక్ట్ ఎండ ఉన్నప్పుడు పువ్వులు షేడ్ అయిపోతూ ఉంటాయండి. ఆ టైంలో కొంచెము నీడలోకి షిఫ్ట్ చేసుకోవాలి. అంటే మరీ నీడలో కాకుండా కొంచెం ఎండ తగిలే ప్లేస్లోకి షిఫ్ట్ చేసుకోండి. సెకండ్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ప్రూనింగ్ అండి. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఉండాలి. అంటే అయిపోయినటువంటి పువ్వులు ఉంటాయి కదా, వాటి కొమ్మలు ఎప్పటికప్పుడు కట్ చేసేస్తూ ఉండాలి. మనము పువ్వులు ఎంత బాగా హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే అంత బాగా పువ్వులు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు పువ్వుల్ని హార్వెస్ట్ చేసుకుంటూ వాటి కాడలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూసారు కదా, ఇలా పువ్వులు అయిపోయిన తర్వాత ఇలా ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ అండి వాటరింగ్. వాటరు ఎప్పుడైతే సాయిల్ పైన టాప్ సాయిల్ డ్రై అవుతుందో అప్పుడు మాత్రమే వాటర్ ఇవ్వాలి. ఓవర్ వాటరింగ్ ఇచ్చారంటే ఫంగస్ లాగా వచ్చి కింద ఇప్పుడు చామంతి మొక్కలు వాటన్నిటికీ కింద నుంచి ఆకులు కొమ్మలు ఎలా ఎండిపోతాయో సేమ్ ఈ kanakambaram మొక్క కూడా అలాగే కొమ్మలు ఎండిపోతూ ఉంటాయండి. ఎప్పుడు కూడా ఈ kanakambaram మొక్కకి ఇసుక శాతము ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి సాయిల్ మిక్స్లో. తర్వాత మీరు పెట్టుకునే మొక్క కంటైనర్ ఉంది కదా, దానికి డ్రైనేజ్ హోల్స్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. చాలామంది హోల్స్ చాలా చిన్నగా పెడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు పోసిన వాటర్ ఏదైతే ఉందో అది వెంటనే డ్రైన్ అవుట్ అయ్యి బయటికి వెళ్ళిపోవాలి. ఆ విధంగా హోల్స్ ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఈ ప్లాంట్కి అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయండి. కాబట్టి వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండండి. ఎక్కువ సమ్మర్లో పెస్ట్ కంట్రోల్స్ అనేవి కొంచెము తక్కువగా ఇవ్వడం మంచిది. ఎందుకంటే ఇవి మనకు సమ్మర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కదా. ఎక్కువ ఎండ వాతావరణంలో మనం పెస్ట్ కంట్రోల్స్ ఎక్కువగా స్ప్రే చేసామంటే కూడా ప్లాంట్ ఎండిపోయి చనిపోతూ ఉంటుంది. ఒకవేళ మీకు మిల్లీ బగ్స్ ఉంటే ఈవినింగ్ టైంలో పెస్ట్ కంట్రోల్ స్ప్రే చేయండి. తర్వాత మెయిన్ ఇంపార్టెంట్, మనకు పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మంచి ఫెర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి రాక్ ఫాస్ఫేట్ అండి. చాలా మంది బోన్ మీల్ వాడని వాళ్ళు ఉంటారు కదా, ఇది బోన్ మీల్ కంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది. 1 లీటర్ వాటర్కి 1 స్పూను రాక్ ఫాస్ఫేట్ తీసుకోండి. అలాగే 1 గ్రాము హుమిక్ యాసిడ్ అండి. ఇవి ఇవ్వడం వల్ల మీకు మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. అలాగే ప్లాంట్స్ యొక్క రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా స్ప్రెడ్ అవుతాయి. మనకు రూట్స్ బాగా స్ప్రెడ్ అయితేనే ప్లాంట్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ప్లాంట్ గ్రోత్ బాగుంటే ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రాక్ ఫాస్ఫేట్, హుమిక్ యాసిడ్ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకునేసి మీ అన్ని రకాల పూల మొక్కలకి అండి, kanakambaram మొక్కకనే కాదు అన్ని రకాల పూల మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. ఇలాగా ఒక్కొక్క ఫెర్టిలైజరు ఒక్కొక్క వారం 15 రోజులకు ఒకసారి మార్చి మార్చి ఇస్తూ ఉండండి. ఎప్పుడు ఒకే ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకు అంత రిజల్ట్ ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క ఫెర్టిలైజర్లో ఒక్కొక్క పోషకాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా వారానికి ఇచ్చినా 15 రోజులకు ఒకసారి ఇచ్చినా సరే మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. ఈ ఫెర్టిలైజర్ కూడా మన దగ్గర సేల్కు ఉందండి. రాక్ ఫాస్ఫేటు అలాగే హుమిక్ యాసిడ్ ఇవన్నీ కూడా మన దగ్గర సేల్కున్నాయి. ఇంతకుముందు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, మీకు కావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. kanakambaram మొక్క ఎక్కువగా పూలు పూయాలి అంటే ఈ టిప్స్ పాటిస్తూ అలాగే మంచి ఫెర్టిలైజర్స్ అనేవి ఇచ్చారంటే మంచి ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. kanakambaram మొక్కని కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం ప్రూనింగ్ చేస్తాం కదా, మనము ఎంత బాగా ప్రూనింగ్ చేస్తే అంత బాగా పూలు ఎక్కువ వస్తాయి కదా. ప్రూనింగ్ చేసినప్పుడు అంతా కూడా ఆ కొమ్మల్ని మీరు ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ పెట్టేసుకోండి, చాలా బాగా ప్రాపగేట్ అవుతాయి. ఇంతకుముందు చూపించాను కదా ఇదే వీడియోలో కొమ్మలతో ఎన్ని మొక్కలైతే నేను పెంచానో, అలాగే మన ఛానల్లో కూడా కొమ్మలతో మొక్కల్ని ఎలా పెంచాలో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.